ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటాం, ఎప్పుడు తొలి ఏకాదశి అన్నది ఈరోజు చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. తొలి ఏకాదశి తిథి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8:33 గంటలకు ప్రారంభమై జూలై 17వ తేదీ బుధవారము రాత్రి 9:02 ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటాము. ముందుగా శ్రీ మహావిష్ణువుని ధ్యానిద్దాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తాము. అలాగే తొలి ఏకాదశి రోజున ఎవరైతే విష్ణు సహస్రనామం చేస్తారో కోటి జన్మ ఫలం లభిస్తుంది. అలాగే ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా అంటారు. ఎందుచేతనంటే పూర్వకాలము ఈ తొలి ఏకాదశితోనే సంవత్సరం ప్రారంభం కూడా చూచేవారట. ఈ రోజును శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందువలనగా శ్రీ మహావిష్ణువు ఆ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటారని, నాటి నుండి శ్రీహరి భక్తులు కామ క్రోధాదులు వర్జించి ప్రయాణాలు చేయకుండా ఒకే చోట ఉండి శ్రీహరిని అర్చిస్తూ తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్తన ఏకాదశి వరకు ఆ 4 మాసములు చాతుర్మాస వ్రతం చేయుట కూడా మన భారతీయ సంస్కృతిలో ఒకటి.
ఆ రోజు శ్రీహరి శేషతల్పంపై నుండి మేల్కొంటారు. ఈ చాతుర్మాస దీక్ష సన్యాసులు మాత్రమే కాదు, సంసారులు, వయో లింగ భేదము లేకుండా భక్తులందరూ దీనిని ఆచరిస్తారు. తొలి ఏకాదశి నాడు గోపద్మ వ్రతం చేయుట ఎంతో శ్రేష్టమైనది, విశిష్టతతో కూడినగా చెప్తారు. ఈ గోమాత పూర్తిగా విరాట్ పురుషుని రూపంలో, గోమాత ఎలా ఉంటుందంటే విరాట్ పురుషుని రూపంలో పోల్చబడినది. గోమాతకి ముఖమునందు వేదాలు, కొమ్ములయందు హరిహరులు, కొమ్ముల చివర ఇంద్రుడు, లలాటమున ఈశ్వరుడు, కర్ణములయందు అశ్వనీ దేవతలు, నేత్రమునందు సూర్యచంద్రులు, దంతములయందు గరుడు, జిష్ణముయందు సరస్వతి, ఉదరమునందు స్కందుడు, రోమకూపమునందు ఋషులు, పూర్వ భాగమునందు యముడు, పశ్చిమ భాగమునందు అగ్ని, దక్షిణ భాగమున వరుణ కుబేరులు, వామ భాగమునందు యక్షులు, ముఖమునందు గంధర్వులు, నాసాగ్రమునందు పన్నగలు, అపానంబున సరస్వతి, గంగా తీర్థంబులు, గోమయంబున లక్ష్మి, పాదగ్రమున కేచరములు, అంబా అంటూ అరిచే అరుపులో ప్రజాపతి, స్తనములయందు చతుర్సాగరములు ఉన్నట్లు వర్ణించబడెను. కావున గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లేనని, సమస్త తీర్థములలో పుణ్యస్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుందని, గోమాతకు ఇంత పూజ్య స్థానముందని అథర్వణ వేదంలో, బ్రహ్మాండ పురాణంలో, మహాభారతంలో, పద్మపురాణంలో ఇలా ఎన్నో గాథలు ఉన్నాయి. అట్టి గోమాత నివసించే గోశాలను తొలి ఏకాదశి దినమునందు మరింత శుభ్రం చేసి అలికి ముత్యాల ముగ్గులతో రంగవల్లిలతో తీర్చిదిద్ది గోశాలను మధ్య భాగమున బియ్యపిండితో 33 పద్మాలు ముగ్గులు పెట్టి శ్రీ మహాలక్ష్మి సమేత 14 ముగ్గులు పెట్టిన తర్వాత శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువు ప్రతిమను ఆ పద్మముపై వారిని విధి విధానంగా పూజించి పద్మానికి ఒక్కొక్క అప్పడాన్ని వాటిపై ఉంచి ఆ అప్పడాలను వాయనాలుగు చేసి దక్షిణ తాంబూలాలలో బ్రాహ్మణునికి సంతుష్టిని గావించి గోమాతను పూజించే వారికి సకల అభీష్టాలు తప్పక నెరవేరుతాయని చెప్పబడింది. అలా గోపద్మ వ్రతం చేయాలి. ఇంత పుణ్యప్రదమైన తొలి ఏకాదశి పర్వదినం శుభప్రదముగా జరుపుకుంటాము. తొలి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువే. ఇప్పటి నుంచి పండుగలు మొదలు అవుతూనే ఉంటాయి. స్వామివారికి ధ్యానిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే సర్వేజన సుఖినో భవంతు.